శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. జై శ్రీకృష్ణ. ధనుర్మాస వ్రత వైభవంలో ఈరోజు 8వ పాసురము అనుగ్రహించారు. ఈ 8వ నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్భోజ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతి సతతిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయా సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. ఈ 8వ పాసురంలో ఇంతవరకు మేల్కొల్పిన పిల్లలందరితోనూ కలిసి తమతో చేర్చుకుని ముందుకు వెళ్తూ ఉన్నారు. మరి యొక్క గోపికను మేల్కొల్పడానికి ముందుకు వెళ్ళారు. వెనుకటి రెండు పాసురాల్లోనూ కూడా వినడం, శ్రవణ భక్తికి, శ్రవణానికి సంబంధించినటువంటి శబ్దాలను ప్రయోగించి పక్షుల అరుపులు వినలేదా, హరిహరనాదం వినలేదా, కేశవ నారాయణ అనేటువంటి నామ సంకీర్తన వినలేదా అని పేర్కొన్నారు. శ్రవణము మూడు విధాలుగా ఉంటుంది. ఒకటి శాస్త్రములను వినడము, రెండు అనుమాన ప్రమాణం చేత గ్రహించడము, మూడు గురూపదేశము చేత శ్రవణం చేయడము. ఈ భేదాలనే మనకి వెనుకటి పాసురాల్లో తెలియజేయడం చేశారు. మొదటి దానిలో పక్షుల కలకలము, రెండవ దానిలో భరద్వాజ పక్షులు విడిపోవుటకు ముందు కలిసి మాట్లాడుకోవడము, ఇవి రెండు కూడా వేదశాస్త్రాలను వినడం వంటివి. పక్షులు తెల్లవారుతుండగానే ఒకరు తమను మేల్కొల్పనక్కర లేకుండానే అవి మేల్కొని ఇతరుల్ని మేల్కొనే సమయాన్ని సూచిస్తూ ఉంటాయి. అలాగే భగవదనుభవ పరిపూర్ణులైనటువంటి వాళ్ళు తాము ద్రష్టలై తాము దర్శించిన దానిని ఇతరులకి అందించే ఋషులు, మౌనులు, పక్షులు వంటి వారు. అంటే జ్ఞానము ఆచరణ దశలు కలిగినటువంటి వారు అని అమ్మవారు చెప్పారు. ఇటువంటి ప్రమాణాన్ని మనకు తెలియజేశారు. ఇక రెండవది, దేవాలయాల్లో మ్రోగించే శంఖాల ధ్వని, పెరుగు తరిచేటప్పుడు గోపికల యొక్క ఆభరణాలు ధ్వని, సమ్మిశ్రితమైనటువంటి గాన సహితమైన దధి మదన ధ్వని, ఈ దూరము నుండి ధ్వని చేయవారి రూపమును సన్నివేశమును ఊహింపచాలడం. శంఖధ్వని విని ఆ తెల్లని శంఖధ్వని వినలేదా అని అడిగారు. ఈ శంఖం ఎలాంటిది అంటే దేవాలయంలో ఉపయోగించేది ప్రణవనాదము. అటువంటి శంఖము ధ్వని వినలేదా అంటే ఇక్కడ దధిమందనం చేసే గోపికలు కానీ శంఖము కానీ మనకు కనిపించకపోయినా ఆ ధ్వనిని మనం వింటూ ఉంటాం. ఈ ధ్వనిని బట్టి వాళ్ళ యొక్క రూపాన్ని మనం ఊహిస్తాం. అంచేత పెరుగు చిలకడానికి ధ్వని వినిపిస్తోంది, మరికొన్ని ధ్వనులు వినిపిస్తున్నాయి. గోపికల చేతికలకు ఉండేటువంటి ఆభరణాలు, గాజులు, గలగలలు, వారి కేశపాసం నుండి జారినటువంటి పుష్పాల యొక్క పరిమళాలు అని ఒక ఊహా చిత్రాన్ని చిత్రించారు. ఈ శబ్దాలు తమ శక్తి చేత తమలో సంబంధం గల వస్తువులని మనకి కనిపింపజేస్తాయి, దృశ్యమానం చేస్తాయి.
మానసికంగా మనం వాటిని చూస్తూ ఉంటాం. మొదటి శబ్దములు వినడానికి మాత్రమే ఉపయోగపడ్డాయి. రెండవది ఊహించి తెలుసుకోదగినవి. ఈ రెండు విధముల శబ్దాలతోనూ సాక్షాత్ భగవంతు రూపాన్ని, భగవద్గుణాన్ని ప్రకటించే శబ్దాలు లేవు. మూడవ శబ్దము మునులు యోగులు మేల్కొంటూ హరి హరి అంటున్నారని నారాయణ కేశవాన్ని గోపికలు పాడేటువంటి శబ్దాన్ని చెప్పారు. ఇవి గురూపదేశం అన్నమాట. దీనిలో శ్రవణము పూర్తి అయింది నిన్నటి పాసురంతో. ఈరోజు పాసురంలో మనన భక్తి గురించి చెప్తూ మననం చేయటం వలన కలిగేటువంటి విషయాన్ని మనకి నిరూపిస్తున్నారు. ఈ మననం చెయ్యాలి భగవద్గుణగానాన్ని అంటే మనలో ఉండే చిత్తంలో, మన హృదయంలో ఉండే మలినాలు తొలగిపోవాలట. అంటే చిత్తం ఆహ్లాదంగా ఉండాలి, ప్రసాద గుణంతో ఉండాలి. ఎప్పుడైతే భగవన్నామాన్ని శ్రవణం చేసామో అప్పుడే మన మనసులో ఉండే మలినాలు కొంత తొలగింపబడతాయి. అవి ఎప్పుడైతే తొలగింపబడ్డాయో సత్వగుణము అభివృద్ధి చెందుతుంది. ఈ సత్వగుణం అభివృద్ధి చెందకుండా రజోగుణము ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అందువలననే మనలో ఉండే అవిద్య, అస్మితము, రాగము, ద్వేషము ఇలాంటి దుర్గుణాలను తొలగించుకుంటే సాత్విక గుణ అభివృద్ధి జరుగుతుందని. అటువంటి సాత్విక గుణ అభివృద్ధి జరగాలంటే ఏం చెయ్యాలి అంటే చిత్తము భగవంతుని అందే నిశ్చలంగా ఉంచి జపించాలి, మననం చేయాలి. దానివలన ప్రసన్నత కలుగుతుంది. మన మనసుకి నాలుగు విధాలైన కాలుష్యాలు ఉంటాయట. ఈర్ష్య, పరులకి అపకారం చెయ్యాలి అని అనుకోవడం, అసూయ, ఆమర్షము. ఈ నాలుగు కాలుష్యాలు మన హృదయంలో ఉన్నప్పుడు నిశ్చలంగా ఉండదు. అందుచేత ముందు వాటిని తొలగించుకోవాలి. అంటే ఇతరుల యొక్క వైభవాన్ని, ఇతరుల యొక్క సద్గుణాల్ని చూసి మన మనసులో కలిగే వేదన ఈర్ష్య. దీన్ని పోగొట్టుకోవడానికి అటువంటి ఆధిక్యము కలిగి సుఖిస్తున్న ఆ పురుషులతో మనం మైత్రి చేయాలి. అంటే ఈ నాలుగు విధాలైనటువంటి మలినాలు మనలో తొలగాలి అంటే నాలుగు విధాలైనటువంటి మార్గాలు ఉన్నాయి, ఉపాయాలు ఉన్నాయి. ఈర్ష్య అనేది తొలగాలి అంటే మైత్రి చేయాలట. పరులకి అపకారం చేయాలి అనే ఒక కోరుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే ఆధిక్యం కలిగిన వాళ్ళు మనకి వ్యతిరేకులు అని మనం భావిస్తామో అప్పుడు వాళ్ళకి అపకారం చేయాలని ఒక ఆకాంక్ష మొదలవుతుంది హృదయంలో. అప్పుడు వారితో కారుణ్యం, వారిలో ఉండేటువంటి జాలి గుణం గురించి తెలుసుకోవాలట. అప్పుడు వారితో మైత్రి చేసినప్పుడు మనకి కారుణ్యం కలిగి వారి మీద ఉండేటువంటి ఆ దురభిప్రాయం తొలగిపోతుంది. ఇంకా మూడవది అసూయ. ఇతరుల్ని చూసి వాళ్ళలో దోష ఆరోపణం చేయాలి, వాళ్ళలో తప్పులు ఎంచాలి అనేటువంటి ఒక ఆలోచన, అసూయ గుణం.
పుణ్యాత్ములైన వారిని నిందించడానికి బదులుగా వారిని చూసినప్పుడు మనం సంతోషం వ్యక్తం చేసామనుకోండి, మనలో ఉండే అసూయ అనేటువంటి దుర్గుణము తొలగిపోతుంది. ఇక నాలుగవది ఆమర్షము. ఆమర్షం అంటే ఒక సత్పురుషుని గురించి ఈ కాలుష్య చిత్తులు అవమానంగా మాట్లాడుతూ ఉండడం, దాన్ని అది ఆమర్ష గుణం అన్నమాట. దాన్ని తొలగించుకోవాలంటే ఉపేక్ష అంటే కొంతసేపు సహనం వహించడం. ఈ నాలుగు లక్షణాలు ఉన్నట్లయితే ఏంటవి? మైత్రి, కారుణ్యము, సంతోషము, ఉపేక్ష అనే ఈ గుణములు ఉన్నట్లయితే కనుక మనలో ఉండేటువంటి తామసికమైనటువంటి ఈర్ష్య, పరాపకారవాంఛ, అసూయ, ఆమర్షము అనేటువంటి దుర్గుణాలు తొలగిపోయి చిత్త ప్రసాదము ఏర్పడుతుంది. అప్పుడు మన మనస్సు భగవద్ విషయంలో ఏకాగ్రతను పొంది భగవన్నామాన్ని మననం చెయ్యడానికి అవకాశం ఏర్పడుతుందని చెప్తూ ఈ పాసురంలో అమ్మవారు తూర్పు దిక్కు తెల్లవారింది అని చెప్పడానికి గేదెలు బీడులకు వెళ్తున్నాయి అనేటువంటి ఒక ఉదాహరణ చెప్తున్నారు, దృష్టాంతాన్ని. గేదెలు నల్లగా ఉంటాయి కాబట్టి చీకటి వెళ్ళిపోతుంది, తూర్పున సూర్యుడు ఉదయిస్తున్నాడు అని చెప్తున్నారు అమ్మవారు. ఈనాటి గోపిక కూడా కృష్ణ పరమాత్మకి కూడా కుతూహలాన్ని రేకెత్తించే ఒక అందమైన స్త్రీ, పరిపూర్ణమైనటువంటి స్త్రీత్వము కలిగిన ఆవిడ. ఆవిడ ధైర్యం ఏంటంటే తన సౌందర్యాన్ని తిలకించడానికి కృష్ణుడే తన వద్దకు వస్తాడని ధైర్యంతో ఉంటుంది. అటువంటి ఆమె లేనిదే మనం కృష్ణుడి దగ్గరికి వెళ్ళడం యోగ్యం కాదని భావించి వీళ్ళందరూ కూడా ఈరోజు ఆమెను మేల్కొలుపుతూ ఉన్నారు. పాసుర విన్నపం చేసుకుందాం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. கீழ்வானம் வெள்ளன் நெருமை சிறுவீடு மேய்வான் பரந்தனகால் மிக்குள்ளை பிள்ளைகளும் போவான் போகின்னாரே போகாமற்காத்துன்னை கூவான் வந்தோம் கோதுகலைமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்பரே கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டியா தேவாதி தேவனை சன்னுடாம் சேவித்தால் ஆவாவன் நாராயண் அருளேலோரும்பாவாய்.
ఇందులో తూర్పు దిక్కు తెల్లవారింది అని చెప్తూ, నీ గేదెలు చిన్న చిన్న బీడుకు మేతకు పోతున్నాయమ్మా, మిగిలిన పిల్లలందరూ బయలుదేరి వ్రతానికి పోతున్నారు, వాళ్ళందరినీ అక్కడ ఆపివేసి నిన్ను పిలవడానికి వచ్చాము. నీకెంత కుతూహలము, నీవంటే స్వామికి ఎంతో కుతూహలం, నీవు వస్తేనే స్వామి మమ్మల్ని అనుగ్రహిస్తాడు అని స్వామిని కీర్తించడానికి రమ్మంటున్నారు. ఇందులో తూర్పు దిక్కు తెల్లవారింది అని చెప్పడానికి మనస్సు లోపల తెలుపు అనే సత్వగుణం కలగాలి, తమోగుణం చీకటి. అంచేత ఆ సత్వగుణం ఉదయానికని తూర్పు తెల్లవారింది అని చెప్తూ గేదెలు వెళ్ళిపోతున్నాయి మేతకి అన్నారు. గేదెలు తమో గుణానికి చిహ్నం అన్నమాట. అందువలన మనోవైసజ్యం, మనోనిర్మలత్వం కలిగి వెళుతున్నటువంటి పిల్లలందరం కలిసి ఇక్కడికి వచ్చామమ్మా నీ దగ్గరికి. ఎంతోమంది భగవదభిముఖంగా ప్రవర్తిస్తున్నాము ఈరోజు. మరి మా అందరినీ నీవు ముందు ఉండి నడిపించవలసిన దానివి, నువ్వు ఈ విధంగా లోపల ఉండకూడదు, అందువలన నీవు మేల్కొని బయటికి రావాల్సింది అని ప్రార్థిస్తున్నారు. ఎప్పుడూ భగవంతుణ్ణి పొందగోరిన వారు తాము భగవంతుణ్ణి పొందటం కాదు, భగవంతుణ్ణి ఇతరులు కూడా పొందేటట్లు చెయ్యాలి అని ప్రయత్నం చెయ్యాలి. ప్రియోహి జ్ఞానినోచ్చర్థం అహం సచ మమ ప్రియ అని, నా యందు జ్ఞానికి గల ప్రేమ చాలా ప్రేమ, ఎంత ప్రేమో నేను చెప్పలేను, అలాంటి వాడు నాకు ఇష్టం అన్నాడు స్వామి. అలాగా స్వామి ఇష్టపడేటువంటి ఒక గోపిక ఈరోజు చెప్పబడుతున్నారు. ఈరోజు కూడా కొన్ని నామాలని కీర్తిస్తున్నారు. కేసి అనే రాక్షసుని చంపిన కృష్ణ భగవానుడు. కేసి అంటే అహంకారము, గుర్రము ఆ రూపంలో వచ్చినటువంటి రాక్షసుడు. ఆ రాక్షసుని రెండు దవడలు ఎత్తి మింగబోయాడు కృష్ణ పరమాత్మ. మన అహంకారము మనల్ని నిలవనివ్వదు కదా. భగవంతుడు మనలో ఉంటే అహంకారమే ఉండదు. అందుచేత అహంకారం అనే కేసుని సంహరించిన వాడు ఆయన్ని కీర్తిద్దాము. అంతేకాకుండా చాణూర ముష్టికులు అనే మల్లులను మట్టుబెట్టాడు కంసుని యొక్క రాజ్యానికి వెళ్ళినప్పుడు, ఆయనను కీర్తిద్దాము. వీళ్ళిద్దరూ ఎవరు చాణూరు ముష్టికులు? మనలో ఉండేటువంటి ఆకలి దప్పులు, ద్వంద్వములు, కష్టసుఖములు, శీతోష్ణములు, రాత్రి పగళ్ళు, అలాగే ఆకలి దప్పులు, వీటిని ద్వంద్వములు అంటారు. వీటిని మట్టు పెట్టాలి. ఈ ఆకలి దప్పులు ఎలాగా తొలగించుకుంటాము అంటే స్వామి అనుగ్రహం ఉంటే, ఎల్లప్పుడూ స్వామిలోనే మనం రమిస్తే, అంటే స్వామి నామాన్నే మననం చేస్తే, మన మనసులో స్వామి ఉంటే అప్పుడు మనకి రాగద్వేషాలు ఉండవు, ఆకలి దప్పులు ఉండవు, కామక్రోధాలు ఉండవు. అందుచేత అటువంటి రాగద్వేషాలు తొలగించే భగవంతుడిని ఒకసారి కీర్తిద్దామమ్మా.
అన్న. ఎవరు ఆ స్వామి ఆ కృష్ణ పరమాత్మ అంటే దేవాది దేవుడు ఆయన, దేవతలకు కూడా దేవుడైనటువంటి వాడు, బ్రహ్మగారికి జన్మనిచ్చినటువంటి ఆయన. అటువంటి స్వామిని కీర్తిద్దాము. ఆయన ఎక్కడో పరమపదంలో ఉండకుండా మన వ్రజానికే రేపల్లకే వచ్చి ఉన్నారు. సులభంగా భక్త సులభుడు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి ఒక్కసారి మనం నమస్కరించి ప్రార్థిస్తే చాలు, మీరెందుకర్రా వచ్చారు, నేనే వద్దును కదా అని అంటాడు. ఆ రోజు గజేంద్రుడు మొరపెడితే ఆయనంతటా ఆయనే వచ్చారు కదా, అలాగే మీరు పిలిస్తే నేనే వస్తాను కదా అంతటి వాత్సల్యంతో ఆవావన్ నారాయణ్ అరుళ్ అని కృప చేస్తాడమ్మా. రా వెలుపలికి స్వామిని కీర్తిద్దాము అని ఈనాటి గోపికను గోదా అమ్మవారు మేల్కొల్పడం జరిగింది. స్వస్తి. సోచిష్ట మాలికా బంధ గంధబంధుర జిష్ణవే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం.